నలుగురు యువకులు ఒకే ఊర్లో ఎంతో స్నేహంగా జీవిస్తూ ఉన్నారు. వారి వారి వృత్తుల్లో ఎంతో నైపుణ్యాన్ని కలిగి ఉన్నారు. అయితే వారి నైపుణ్యానికి తగిన గుర్తింపు ఆ ఊర్లో రావట్లేదని, వారు ఉంటున్న ఊరు తమ విద్యకు తగిన ప్రదేశం కాదని వేరే పెద్ద నగరానికి వెళ్లాలని భావించి ఆ నలుగురు యువకులు ఉజ్జయిని నగరానికి చేరుకుంటారు. అక్కడ సిప్రా నదిలో స్నానం చేసి మహాకాళేశ్వరుడిని దర్శించుకుంటారు. అప్పుడే ఆ నలుగురు యువకుల్ని చూసిన భైరవానంద స్వామి అనే యోగి వీరిని పలకరించి, దేని కొరకు మీ ప్రయాణం అని అడిగితే అప్పుడు ఆ నలుగురు యువకులు, మేము జీవితంలో అభివృద్ధి సాధించడానికి వెళ్తున్నాం అని చెప్తారు. కొద్దిసేపు వారితో మాట్లాడిన తరువాత వారి దృఢ సంకల్పానికి ఎంతో సంతోషించిన భైరవానంద స్వామి ఆ నలుగురు యువకులకి ఒక్కొక్కరి చేతిలో ఒక్కొక్క గుళిక పెట్టి హిమాలయ పర్వతాల వైపు ప్రయాణం సాగించమని చెప్తాడు. మీ ప్రయాణంలో ఎక్కడైతే మీ చేతిలో ఉన్న గుళిక జారి కింద పడుతుందో అక్కడే సంపద కోసం వెతకండి, మీకు శుభం కలుగుతుందని ఆశీర్వదించి పంపిస్తాడు. ఆ నలుగురు యువకులు కొంత దూరం వెళ్ళగానే మొదటి వాని చేతిలో ఉన్న గుళిక జారి కింద పడుతుంది. అది పడిన చోట కొంత లోతుకు తవ్వగానే చాలా పెద్ద పరిమాణంలో రాగి నాణాలు కనిపిస్తాయి. అప్పుడు ఆ మొదటివాడు మిగిలిన ముగ్గురితో, మీరు కూడా కావలసినంత రాగిని తీసుకోండి, ఇక అందరము వెనక్కి వెళ్ళిపోదాం అని అంటాడు. కానీ ఆ ముగ్గురు దానికి ఒప్పుకోక, ఈ రాగిలో ఏముంది, మేమింకా ముందుకు వెళ్తాం అని బయలుదేరారు. కానీ మొదటివాడు మాత్రం తను మోయగలిగినంత రాగిని తీసుకుని వెనక్కి వెళ్ళిపోయాడు. ఇక ఆ ముగ్గురు కొంత దూరం వెళ్ళగానే రెండవ వాడి చేతిలో ఉన్న గుళిక కింద పడింది. అక్కడ తవ్వి చూడగా వెండి నాణాలు బయటపడ్డాయి. రెండవ వాడు సంతోషంగా తనకు కావాల్సినంత వెండిని తీసుకుని వెనక్కి వెళ్ళిపోతూ మిగిలిన ఇద్దరిని కూడా వెండి తీసుకుని తనతో పాటు వెనక్కి వచ్చేయమన్నాడు. కానీ వాళ్ళు ససేమిరా అంటూ ఇంకా ముందుకు వెళ్లారు. అలా ఇద్దరు వెళ్తూ ఉండగా మూడవ వాడి చేతిలో ఉన్న గుళిక, నాలుగవ వాడి చేతిలో ఉన్న గుళిక ఒకేసారి కింద పడ్డాయి. అవి పడిన చోట తవ్వగా బంగారు రాసులు బయటపడ్డాయి. అప్పుడు వెంటనే మూడవ వాడు తనకు కావాల్సినంత బంగారాన్ని తీసుకుని నాలుగవ వాణ్ణి కూడా, నీకు ఎంత బంగారం కావాలో అంత తీసుకుని నాతో పాటు వచ్చేసాయి అని అడుగుతాడు. అప్పుడు ఆ నాలుగవ వాడు, నా చేతిలో ఉన్న గుళిక పొరపాటున కింద పడిపోయింది, నాకింకా ఏదో పెద్దదే రాసిపెట్టి ఉండి ఉంటుంది, నేను ఇంకా ముందుకు వెళ్తాను అని చెప్పి చాలా దూరం కొండపైకి ప్రయాణం చేస్తాడు. అలా ప్రయాణం చేసి దారి తప్పి